Welcome to Siti Daily News. Narendra Modi ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క లబ్ధిదారునికి అందాలనే ఉద్దేశంతో ప్రారంభించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర వాహనం నేడు లక్షెట్టిపేట మండలంలోని పోతపల్లి గ్రామానికి చేరుకున్న సందర్భంగా బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి పాల్గొని మోదీ ప్రభుత్వం పేద ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించి ప్రతి ఒక్కరూ మోదీ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు బొప్పు కిషన్, లక్షెట్టిపేట మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ కేతిరెడ్డి సంధ్యా జగన్మోహన్ రెడ్డి, గుండ ప్రభాకర్, నాగిరెడ్డి హేమంత్ రెడ్డి, బుద్దె రామన్న, గంగన్న, చంద్రయ్య, కానగంటి మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరిని ఆర్థిక అభివృద్ధితో అనుసంధానించడమే సంకల్పంగా తీసుకున్నాము. ఈరోజు తెలంగాణలో 1.13 కోట్లకు పైగా జన్ధన్ ఖాతాలు ఆర్థిక సమాహారాన్ని తీసుకువస్తున్నాయి. 60 లక్షలు అందుకున్నారు. మరియు పీఎం సురక్ష బీమా యోజన కింద 1 కోటి 35 లక్షలకు పైగా ప్రజలు సురక్షితమైన భవిష్యత్తుకు హామీ పొందారు. సుమారు
ఆయుష్మాన్ భారత్ అయితే చేయించుకోండి. ప్రైవేట్ దవాఖానకు పోతే ఇవాళ వేల రూపాయలు, లక్షల రూపాయలు అవుతున్నాయి. 5 లక్షల రూపాయల కార్డు ఇస్తారు. చేయించుకోండి, చేయించుకోండి, టీకా వేసి చేయించుకోండి. సరే అమ్మా. ఇది ఒకరోజు హేమంత్ చెప్పి మన ఊర్లో ఎవరెవరికి రాలేదు ఇంకా పైసలు ఇళ్ళకెళ్ళి వాళ్ళందరినీ తీసుకొని పోదాం. ఒకరోజు బస్సు పెడితే నేను అందరం కలెక్ట్ నరేంద్ర మోదీ గారు వికసిత్ భారత్ యాత్ర అంటే కేంద్ర ప్రభుత్వము అనేక పథకాలు పెట్టింది, కానీ ఆ పథకాలు ప్రజల దాకా అందాలి అని చెప్పి ఇట్లా ఈ వ్యాన్లను తయారు చేపించి, ఈ వ్యాన్లను రోజు పల్లెటూర్లకు, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి అందరికి కూడా అనేక పథకాలు ఉన్నాయి మోడీ గారు పెట్టినాయి. ఈరోజు మోడీ గారి ప్రభుత్వము రైతుల ఖాతాలలో సంవత్సరానికి 6,000 రూపాయలు కిసాన్ సమ్మాన్ నిధి కింద జమ చేస్తుంది. గ్యాస్ సిలిండర్లు, ఉజ్వల గ్యాస్ సిలిండర్లు 10 కోట్ల మందికి ఈ దేశంలో పేద ప్రజలకు, మహిళలకు ఒకప్పుడు గ్యాస్ లేకపోతే ఎంత ఇబ్బంది అవుతుండో మీకు అందరికి తెలుసు. మీ అందరి ఇళ్లలో కట్టెల పొయ్యి ఉంటుండే, ఎంత కష్టమవుతుండే. ఇవాళ అందరికీ గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి. ఇలా మీ ఇంటికి వస్తే చాయ్ 2 నిమిషాలలో చేసుకొస్తారు మీరు, గ్యాస్ సిలిండర్ ఉన్నది. ఇట్లా గ్యాస్ సిలిండర్లు, దాంతో పాటు అన్నిటికంటే ముఖ్యము ఆయుష్మాన్ భారత్. ఇవాళ మనము ప్రైవేటు దవాఖానకు పోయి చూయించుకుంటే లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ ఆయుష్మాన్ భారత్ పథకం కింద తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా సంవత్సరానికి 5 లక్షల రూపాయలు ఆయుష్మాన్ భారత్ కింద సంవత్సరానికి 5 లక్షల రూపాయలు మీరు ఏ దవాఖానకైనా పోండి. చాలా దవాఖానలు ఉన్నాయి. ఇప్పుడు మంచిర్యాలలో మెడ్ లైఫ్ హాస్పిటల్ ఉన్నది, కరీంనగర్ లో, హైదరాబాద్ లో ప్రైవేటు దవాఖానలలో దాదాపు 2000 రోగాలు ఉన్నాయి. అందులో 2000 రకాల రోగాలు కూడా ఇవన్నీ కూడా ఆయుష్మాన్ భారత్ కింద కవర్ అవుతుంది. సో ఆయుష్మాన్ భారత్ చేయించుకున్న వాళ్ళందరూ వెంటనే చేయించుకోవాలి. ఎందుకంటే చాలా ఇవాళ మీరు ఎవరైనా బండి మీదకి వెళ్ళి కింద పడ్డా ఏదైనా ఆపరేషన్ చేయించుకోవాలంటే లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. పేద ప్రజలకు ఇబ్బంది కావద్దని ఈ 5 లక్షల రూపాయల పథకాన్ని మోడీ గారు పెట్టిండ్రు. ఈ పథకం మీరు అందరు చేయించుకోవాలి. ఇట్లా మోడీ గారి ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలన్నీ ఏ పథకంలో అయినా కూడా మీకు ఈకేవైసీ కావాలన్నా, ఇలా మీకు వచ్చిన వాళ్ళకి అందరికి అక్కడ బీపీ, షుగరు ఇవి కూడా చెక్ చేస్తున్నారు, మీకు హెల్త్ చెకప్ కూడా చేస్తున్నారు ఫ్రీగా. ఇవన్నీ కూడా మీరు అందరూ వినియోగించుకోవాలి. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము, మోడీ గారు ఒక పేద కుటుంబం నుంచి వచ్చారు, ఛాయ్ అమ్ముకొని పైనకు వచ్చిండు. మోడీ గారికి పేద ప్రజలకు, పల్లెటూర్లలో ఉండే వాళ్ళకు వాళ్ళ ఇబ్బందులు ఏంటిదో మోదీ గారికి తెలుసు. అందుకనే మోడీ సారు ఈ వ్యాన్నే పంపించిండు మన ఊరికి, మీరు ఎక్కడికి పోకుండా. దీన్ని ఈరోజు ఇక్కడ పోతపల్లి గ్రామస్తులు, లక్షెట్టిపేట మండలము, మంచిర్యాల జిల్లాలో ఉన్న అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని, ఈ వికసిత్ భారత్ యాత్రలో అందరూ పెద్ద ఎత్తున పాల్గొనాలి. మోడీ గారి ప్రభుత్వం యొక్క సంక్షేమ పథకాలు మీరందరూ వినియోగించుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ, ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ గ్రామ ప్రజలందరూ ఇక్కడికి వచ్చిండ్రు. మీరందరూ కూడా, మీకు అందరికి కూడా వీళ్ళు సేవ చేయడానికి నర్సులు, గవర్నమెంట్ ఆఫీసర్లు, చాలా పెద్ద టీం వచ్చింది. వాళ్ళందరూ కూడా మీకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి. మోడీ గారి ప్రభుత్వం ఏదైతే పథకాలు పెట్టిందో ఆ పథకాలను చిట్ట చివరి వ్యక్తికి అందించాలి. గ్రామీణ ప్రాంతంలో, మారుమూల ప్రాంతంలో, బడుగు బలహీన వర్గాలకు అందించాలని మోడీ గారి వికసిత్ భారత్ యాత్ర పెట్టారు. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఇక్కడికి వచ్చి ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొంటున్న ఈ టీంకి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.